Sharapanjaram cinema నిర్మాత శ్రీ గణపతి రెడ్డి గారు, సంగీత దర్శకులు ఎంవికే మల్లిక్ గారు, అండ్ మన దర్శకులు హీరో నవీన్ గట్టు గారు, కెమెరామెన్ మస్తాన్ గారు, ఇంకా చాలామంది నటీనటులు, సాంకేతిక నిపుణులు. ఈ నెల ఏప్రిల్ 19న శరపంజరం థియేటర్లోకి వస్తుంది. తప్పకుండా ఈ సినిమాని మన తెలంగాణ భాషా సాంస్కృతిక చైర్మన్ శ్రీ మామిడి హరికృష్ణ గారు, ఇలాంటి ఎంతోమంది పెద్దలు, ఆయన సినీవారం నుంచి వచ్చిన దర్శకుడు అయిన నవీన్ గట్టు గారు, సో ఈ సమాజం నుంచి వచ్చిన గొప్ప టాలెంట్ ఇది. దాన్ని ఆదరిస్తున్న నిర్మాత, ముందుకొచ్చిన నిర్మాత శ్రీ గణపతి రెడ్డి గారు, ప్రొద్దుటూరు వాస్తవ్యులు, రాయలసీమ. సో అందరం కలిసి చేస్తున్న ఈ శరపంజరం సినిమా, దీన్ని ఆదరించాల్సిన కనీస బాధ్యత మనది. ఎందుకంటే ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో ఇవాళ ఇప్పుడు మేము చూసిన ఈ ట్రైలర్ 44 నిమిషాల 45 సెకండ్లు, ఒక ఏక నిడివిలో తీసిన ఒక షాట్ ఇది. చాలా అద్భుతమైన ప్రయోగం అది. అండ్ నటీనటులు ఇద్దరు, ఆయన హీరో నవీన్ గారు కమ్ డైరెక్టర్, ఆ హీరోయిన్, అండ్ దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేసిన ఆయన, కెమెరామెన్, అందరూ చాలా అంటే దాని ఎమోషన్ని, మూడ్ని అద్భుతంగా క్యారీ చేశారు. సో ఈ 4 నిమిషాలు 45 సెకండ్లు సింగిల్ షాటే సినిమా తాలూకు ప్రభావాన్ని చెప్తుంది. తప్పకుండా మీరందరూ చూస్తారు కదా. ఇది ఇప్పుడు మీకు సోషల్ మీడియాలో అందుబాటులోకి వచ్చేస్తుంది వాళ్ళ నుంచి. అండ్ ఈ ఏప్రిల్ 19 రిలీజ్ అయ్యే శరపంజరం సినిమాని ప్రోత్సహించడం, ఇలాంటి టాలెంట్ని ఎంకరేజ్ చేయడం మనందరి కనీస బాధ్యత. అలాగే త్వరలో మనందరికీ ఇంకో బాధ్యత కూడా ఉంది, పౌరులుగా ఓటు వేయటం. సో మన బాధ్యతలు రెండు, మనందరం ఓటేద్దాం, శరపంజరం సినిమాని ఆదరిద్దాం. సో ఈ రెండు మనకి చాలా ఇంపార్టెంట్, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సినిమాలు హిట్ అవటం వల్ల ఇండస్ట్రీకే కాదు, చాలామంది ఈ ఇండస్ట్రీలోకి రావాలని కలగన్న ఔత్సాహికులు, కళాకారులందరికీ ఇలాంటి సినిమాలను మనం ఆదరించడం వల్ల వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి. కొన్ని వందల మంది, ఆయన నిర్మాత గారు ఇందాక చెప్తున్నారు, నేను పెద్ద సినిమాలు 12 కోట్ల సినిమాలు, 15 కోట్ల సినిమాలు తీస్తూ కూడా ప్యారలల్గా ఇలాంటి చిన్న సినిమాలు నా దృష్టికి వస్తే నేను వాటిని సపోర్ట్ చేస్తున్నాను ఫైనాన్షియల్గా. ఎందుకు? కొన్ని వందల మందికి మనము జీవనాధారాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము, అన్నం పెట్టిన వాళ్ళం అవుతాం. ఇలాంటి మంచి నిర్మాతలకి మనము డబ్బులు వచ్చే ఏర్పాట్లు మనం చేయాలి. అంటే ఆర్గానిక్గా సినిమా హిట్ అయ్యి డబ్బులు రావాలి. వస్తే సినిమా రంగంలో సంపాదించి రాజకీయాల్లోనూ రియల్ ఎస్టేట్లోనూ పెట్టే వాళ్ళకంటే సినిమాల్లో డబ్బులు పెట్టి ఇలాంటి వాళ్ళు మళ్ళీ సినిమాల్లో ఉండే వాళ్ళనే కళాకారులను ప్రోత్సహించే వాళ్ళు దొరకటం మనకి చాలా అవసరం, అరుదు కూడా. అందుకోసమైనా ఈ సినిమా ఖచ్చితంగా ఆడాలని అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలతో శరపంజరం సినిమా చూద్దాం, త్వరలో వచ్చే ఎలక్షన్లో ఓటేద్దాం. Thank you so much. Me VN Aditya.